అనగా అనగా ఒక ఊరిలో ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవికి వేటగాడు వేట కోసం వెళ్తాడు. కానీ అతని దురదృష్టవశాత్తు ఒక పులి కంట పడతాడు ఆ వేటగాడు. పులి కంటపడగానే ఆ వేటగాడు గబా గబా గబగబా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఉంటాడు. కొద్ది దూరం పోయాక ఒక పెద్ద చెట్టు కనపడుతుంది. చెట్టు కనపడేసరికి అమ్మయ్య అనుకొని గబగబా అతను చెట్టు మీదకి ఎక్కేస్తాడు. చెట్టు మీదకి ఎక్కగానే అక్కడ కాస్త ఒక ఎలుగుబంటి కనపడుతుంది. అమ్మో, ఎలుగుబంటి ఉంది అని వేటగాడు కొంత భయపడతాడు. కానీ ఎలుగుబంటి చాలా మంచిది, ఎవరికి ప్రాణహాని కలిగించని గుణం కల ఎలుగుబంటి. దాంతో వేటగాడేమో ఎలుగుబంటి ఏం చేస్తుందా అని అలాగే చూస్తూ కూర్చుంటాడు. కింద పులి కూర్చుంటుంది, ఎదురుగా ఎలుగుబంటి కూర్చుంటుంది. తాను ఏం చేయాలో తెలవక మధ్యన ప్రాణభయంతో ఆ వేటగాడు కూర్చుంటాడు. అలా కొద్దిసేపు గడిచాక ఇక కింద ఓపిక పోతుంది పులికి. ఎప్పుడు వేటగాడు కిందికి దిగుతాడా, చంపు తిందామా అని పులి చూస్తుంది కదా. దానికి కాస్త ఓపిక అయిపోయి ఇక ఎలుగుబంటితో చెప్తుంది, నువ్వు ఆ మనిషిని కిందికి తోసేయి, ఎందుకంటే నాకు ఆహారం కావాలి, ఆకలి అవుతుంది, కాబట్టి నువ్వు ఆ మనిషిని తోసేస్తే నేను ఆ మనిషిని తినేసి నా దారిన నేను వెళ్ళిపోతాను, కాబట్టి నువ్వు ఆ మనిషిని తోసేయి అని చెప్పి పులి కోరుతుంది. కానీ ఎలుగుబంటి ఏమంటుందంటే, ఈ చెట్టు నాకు ఇల్లు, నా నివాసం ఇది, నా నివాసంలోకి వచ్చిన అతిథిని నేను చంపను, అతనిని ప్రమాదంలోకి తోసేయను, కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా కిందికి తోసేయను అని చెప్పి చెబుతుంది ఎలుగుబంటి. ఎలుగుబంటి అలా చెప్పడంతో కొంత వేటగాడికి ధైర్యం వస్తుంది. అమ్మయ్య అనుకొని అలానే ప్రాణం బిగబట్టుకొని కింద పడకుండా జాగ్రత్తగా కూర్చొని ఉంటాడు ఆ చెట్టు మీద. అలా కాలం గడుస్తూనే ఉంటుంది. ఎంతసేపటికి కూడా వాడు కిందికి రాడు, పులి అక్కడి నుంచి పోదు. ఇలా కొంత సమయం గడిచినాక ఎలుగుబంటి నిద్రపోతుంది. మరి తన ఇల్లు కదా అది, హాయిగా అది నిద్రపోతుంది. వేటగాడు మాత్రం ప్రాణభయంతో అలాగే కూర్చొని ఉంటాడు. అలా ఎలుగుబంటి నిద్రపోయాక పులి ఒక ప్లాన్ చేస్తుంది. ఏమని అంటదంటే పులి, వేటగాడా వేటగాడా, మరి నాకు ఆకలైతుంది, నా కడుపు నిండడానికి ఎవరైతే ఏంటి, నీవు ఆ ఎలుగుబంటిని పైనుంచి తోసేయి, నేను ఎలుగుబంటిని తిని వెళ్ళిపోతాను, నా కడుపు నిండుతుంది, నిన్ను విడిచిపెడతాను అని చెప్పి పులి వేటగాడిని కోరుతుంది. కానీ వేటగాడు తనకు రక్షణనిచ్చిన ఆ ఎలుగుబంటిని తోయటానికి ఇష్టపడడు. అలా కొంతసేపు సమయం గడిచిపోతుంది. వేటగాడికి ఓపిక అయిపోతుంది. ఇక అప్పుడు మరోసారి పులి, నీ ఇష్టం మరి, నువ్వు ఎంతసేపటికి దిగినా కూడా నేను ఇక్కడే ఉంటాను, నిన్ను దిగనీయను, నువ్వు దిగితే మాత్రం చావడం తథ్యం, నేను ఇక్కడి నుంచి కదలను, నాకు ఫుల్ ఆకలి అవుతుంది, ఇంకొద్దిసేపటికైనా నీ ఓపిక అయిపోయి నువ్వు నిద్రలోకి వెళ్ళిపోతావు, అప్పుడు ఆ చెట్టు మించి జారి కింద పడడం తథ్యం, అప్పుడు నిన్నే నేను తినేస్తాను, నువ్వు ఎలుగుబంటి నేను తోసేయక్కర్లేదులే అని చెప్పి పులి అంటుంది. ఎన్ని అన్నా కూడా ఆ వేటగాడు తొందరగా లొంగడు. ఏం పర్వాలేదు, నేను ఈ భయంతో నిద్ర ఎక్కడ పోతాను అని చెప్పేసి అలాగే కూర్చొని ఉంటాడనమాట. కానీ ఎంతసేపటికి పులి మాత్రం అక్కడి నుంచి కదలదు. పులి కదలకపోయేసరికి ఇక అతనికేమో నిద్ర వస్తుంది, భయం వేస్తుంది, నిద్ర వస్తుంది. ఆ చెట్టు మీద కూర్చునే అంత ఓపిక కూడా అయిపోతుంది అనమాట. అతను పడిపోయేలా ఉన్నాడనమాట. దాంతో ఇక వేటగాడికి ఏం చేయాలో తోచదు. వేటగాడికి ఏం చేయాలో తోచక ఇంకా ఎలా అయితే అలా అయింది, నేను ఎలుగుబంటిని తోసేస్తాను, అప్పుడు నా ప్రాణాన్ని నేను రక్షించుకోవచ్చు అని వేటగాడు అనుకుంటాడు. అనుకొని మంచి గాఢ నిద్రలో ఉన్న ఎలుగుబంటి దగ్గరికి పోయి బలమంతా ఉపయోగించి ఒక్క తోపు తోసేస్తాడు వేటగాడు. వేటగాడు కిందికి తోసేయగానే నిద్రలో ఉందేమో ఎలుగుబంటి అమ్మటే కింద పడిపోతుంది. మరి మంచివారికి ఎప్పుడైనా దైవ సహాయం ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఆ ఎలుగుబంటి కింద పడేటప్పుడు ఆ ఎలుగుబంటికి బలమైన కొమ్మలు చేతికి తగులుతాయి. దాంతో ఆ ఎలుగుబంటి మళ్ళీ ఆ చెట్లు పట్టుకొని, ఆ కొమ్మల్ని పట్టుకొని నెమ్మదిగా తన చెట్టు మీదకి తాను వచ్చేస్తుంది. రాగానే ఇక వేటగాడు భయపడిపోతాడు. ఎందుకంటే తాను ఎలుగుబంటిని తోసేశాడు కదా, ఇప్పుడు ఎలుగుబంటి నన్ను ఖచ్చితంగా కిందికి తోసేస్తుంది అని అనుకుంటాడు వేటగాడు. పులికి సమయం చిక్కింది.
ఇక పులి కూడా అంటుంది కదా, చూసావా నువ్వు ఆ మనిషిని రక్షించాలని నువ్వు అనుకున్నావు, పిచ్చిదానిలాగా అతనికి సపోర్ట్ చేశావు, కానీ అతడు నిన్ను చంపాలని చూశాడు, నిన్ను కిందికి తోసేయాలని చూశాడు. ఇప్పటికైనా పిచ్చి ఆలోచనలు మానేసి ఆ మనిషిని కిందికి తోసేసాయి, అప్పుడు నేను తిని నా ఆకలి తీర్చుకొని నేను వెళ్ళిపోతాను అని చెప్పి పులి ఎలుగుబంటితో అంటుంది. కానీ ఎలుగుబంటి మాత్రం ఏమంటుందంటే, కిందికి తోస్తుంది అనుకుంటున్నారా ఫ్రెండ్స్? తొయ్యదు. తను అంటుంది కదా, కిందికి పడేయటం అతని స్వభావం, ఇతరులకు హాని కలిగించడం అతని స్వభావం, కానీ ఇతరులను రక్షించటమే నా స్వభావం. కాబట్టి నేను నా స్వభావానికి తగ్గట్టుగా నేను ఉంటాను, కానీ అతడేదో తప్పు చేశాడని నేను తప్పు చెయ్యను, ఆ మనిషిని నేను కిందికి తోసేయను అని చెప్పి ఎలుగుబంటి అంటుంది ఫ్రెండ్స్. కానీ ఆ వేటగాడిని మాత్రం కిందికి తోసేయదు. ఒకడు అపకారం చేశాడు కదా అని మనము అపకారం చేస్తే అపకారికి అపకారం చేయటం రైట్ అయిపోదు కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఎలుగుబంటి నేను అపకారం చేయను, నా పాపపుణ్యాలు నావి, అతని పాపపుణ్యాలు అతనివి అని చెప్పేసి ఎలుగుబంటి అంటుంది ఫ్రెండ్స్. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ రోజులలో కొంతమంది, సపోజ్ మనం అత్తగోడళ్ళ గురించే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వయసులో ఉన్నప్పుడు అత్తగారు ఏదో తాను యాటిట్యూడ్ చూపించుకుందని నేను అంతే చేస్తాను, మరి మా అత్తగారు వయసులో ఉన్నప్పుడు నన్ను ఇట్లా చూసింది కదా, ఇప్పుడు నేను ఆవిడని ఎందుకు చూడాలి అని చెప్పేసి కొంతమంది కోడళ్ళు అత్తగారులను మంచిగా చూడట్లేదు ఫ్రెండ్స్. కానీ ఇప్పటి అత్తగారులు అట్లా కాదనుకోండి, ఇప్పటి అత్తగారులంతా బిడ్డల్ని కోడళ్ళని ఒకేలాగా చూస్తున్నారు ఫ్రెండ్స్. కోడళ్ళని కూడా బిడ్డలుగా చూస్తున్న అత్తగారులందరికీ నేను చెప్పేది thanks. ఈ వీడియో పరంగా ఆ అత్తగారులందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను ఫ్రెండ్స్. అలా అప్పటి అత్తగారు అలా యాటిట్యూడ్ చూపించిందని ఇప్పటి కోడళ్ళు మేము చూడము అని చెప్పేసి వారిని వీధిన పడేస్తున్నారు ఫ్రెండ్స్. కానీ అది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. దేవుడు కూడా వాళ్ళు పాపం చేశారని నువ్వు పాపం చేశావు కాబట్టి నీ పాపం వాళ్ళ పాపం టాలీ అయిపోయిందని నీ పాప పుణ్యాలని కొట్టేయడు ఫ్రెండ్స్. కేవలం నీ పాప పుణ్యాలు, ఈ కోడలి పాప పుణ్యాలను చూస్తారు తప్పితే అత్త పాపం కోడలి పాపం రెండు టాలీ అయినాయి కానీ కొట్టేయరు కదా ఫ్రెండ్స్. అలాగే ఎవరి స్వభావం వారిది, ఎవరి మంచితనం వారిది ఫ్రెండ్స్. కాబట్టి దయచేసి వాళ్ళు చేశారు కాబట్టి టిట్ ఫర్ టాట్ చేశానని మనం అనుకొని మనము తప్పు చేయడం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. సో మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.